మన వాళ్ళందరికీ హలో అండి. ఇది పార్కు పోయిన వీడియోలు అనమాట. మా సాయి వాళ్ళ దోస్తు, అబ్బా నాకు ఒక అసిస్టెంట్ అయిపోయాడు అనమాట. ఆ పిల్లోడు అసలు మామూలుగా వీడియోలు తీయటం లేదు.
ఆంటీ.
ఆగండి ఆగండి, నేను కొండ మీదకి ఎక్కి వీడియో తీస్తాను, పార్క్ మొత్తం భలే కనిపిస్తుంది, మీరు మంచిగా వీడియో పెట్టాలి యూట్యూబ్లో, మీకు బాగా వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయని. అసలుకి మా సాయి ఎందుకు పనికి వస్తాడు, దేనికి పనికిరాడు, ఆ పిల్లోడైతే ఎంత బాగా వీడియో తీస్తున్నాడు అసలు. ఆయన కీర్తి సెల్లు పట్టుకుని తిరుగుతా ఉన్నాడు. ఆంటీ ఆ ఫ్లవర్ మీద చెయ్యేసి పట్టుకొని ఏదో ఒకటి మాట్లాడు, నిన్ను వీడియో తీస్తారని. వామ్మో వాడైతే మామూలు డైరెక్షన్ ఇట్లేదు నాకు. నిజంగానే పెద్ద నాకు డైరెక్టర్ అవుతాడు అబ్బా పిల్లడు మటుకు. నేను మా సాయినే పొగుడుతాను అనుకుంటున్నారా? ఏ పిల్లైనా సరే టాలెంట్ ఉంటే ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాను, పొగుడుతాను.
చెట్టు
ఏందో మల్లెపూలు మాదిరే ఉంది, పెద్ద పెద్ద మల్లెపూలు ఎట్టుంటాయి అట్లానే ఉంది సేమ్. మా అమ్మాయి అదే మాట అంటుంటే మల్లెపూల చెట్టు గులాబీ పూల చెట్టు పెడితే ఏడ బతకనిస్తారు మమ్మీ. అందుకే మమ్మీ అప్పుడప్పుడు బయటకు రావాలనేది, నువ్వు ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉండి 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 ముద్దురా చిప్పలాగా తయారైపోయినావని మా పిల్లలు ఇద్దరు తిడతారు నన్ను.